ఆర్మూర్ పైడి రాకేష్ నాయక్ గారికి. అనవద్దు మీరు. బీదోళ్ళు, బడుగు బలహీన వర్గాల ఎంబడి ఉండే నిజాయితీ పరులు ఎవరన్నా ఉంటే రాజకీయంలో మనం ఎన్ని రోజులు పదవి చేసినా అనేది ఇంపార్టెంట్. పదవి तांडे नानका इंको सगाई करेन को दावत खायेन आये को, कबड्डी देखेन आये। కబడ్డీ మన ఇండియన్ గేమ్. మేము ఎక్కడికన్నా ఇంటికెంచి బయటికి పోతే మన ఆడపిల్లలు, ఆడపడుచులు కూర్చొని మీటింగ్ పెట్టుకుంటారు. పెట్టుకొని మా ఆయనకు రోజు గ్లూకోజ్ టీ ఇస్తా, ఎప్పుడు దగ్గుతూ ఉంటాడండి. ఇంకో ఆమె ఏమంటాడంటే, నేను రోజు హార్లిక్స్ ఇస్తా, ఎప్పుడు తుమ్ముతూ ఉంటాడని. మీ ఆయనకి ఏమి ఇయ్యవక్క, మీ ఆయన ఇంత ఆరోగ్యంగా ఎట్లా ఉంటాడంటే, మా ఆయన కబడ్డీ ఆడతాడు అన్నది. కబడ్డీ ఆడితే ఆరోగ్యంగా ఉంటాడు, తర్వాత హెల్తీగా అన్నీ ఉంటాడు. గ్లాక్సో టీ కావాలన్నా, మాలా టీ కావాలన్నా, కబడ్డీ కావాలన్నా అనేది కబడ్డీ ఆడాలి మనం. ఇలా మా ఏజ్ పర్మిట్ కాదు కబడ్డీ ఆడడానికి. కానీ ఇవాళ మనమందరం ఈరోజు ఎంత ఆటలు ఆడితే అంత ఉల్లాసంగా ఉంటాము. ఆటలు చాలా ఇంపార్టెంట్. అందులో కబడ్డీ గేమ్ ఇది. నేను ఇప్పుడే గంగారాంకి చెప్పిన, ఒక క్లబ్ని తయారు చేయండి. ఆ క్లబ్ తయారు చేస్తే మనము అందులో పెట్టి మన తరపున ఒకటి బంజారా క్లబ్బా, సేవాలాల్ క్లబ్బా అని తయారు చేస్తే కొంత మనకు అనుకూలమైన వాతావరణం. మొన్న నేను 70 సంవత్సరాలు అయింది. మన పోరలు ఆడలే. నేను స్టేడియం బుక్ చేసి ఒక 20-25 క్రికెట్ టీంలను పెట్టి ఆడిపించి 1 లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఏమో 50,000 రూపాయలు ఇస్తే వాళ్ళ ఆట నైపుణ్యం కనిపించింది నాకు. ఏమంటే 24 బాలులో సెంచరీ ఈ స్టేడియం బయట కొడుతున్నారు పిల్లలు. అంత మంచి నైపుణ్యం. లగన్ సినిమా చూడండి, పిట్టలు కొట్టేటోడు, తర్వాత వ్యవసాయం చేసేటోడు, ఎడ్లను నడిపేటోడు, రాళ్ళల్లో ముళ్ళల్లో తిరిగేటోడు, వాళ్ళు క్రికెట్ మ్యాచ్ గెలుస్తారు. అట్లా మంచి ఇది ఉంది. కానీ రాజకీయంగా శర్మలు వర్మలు వస్తున్నారు. ఆ దాన్ని బ్రేక్ చేయాలంటే మనం గిట్ల ఇందులో తక్కువ లేదనే ఉద్దేశంతో ఆ రోజు 1976 ఉమ్మడి రాష్ట్రంలో 1953లో తమిళనాడుకెంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డది. ఆంధ్ర రాష్ట్రం 1947లో వస్తే మనకు తెలంగాణ ప్రజలకు 48లో వచ్చింది. అంటే 20 సంవత్సరాలు. అందుగురించే నేను మొన్న మహారాష్ట్రలో నేను కిషన్ సింగ్ పోయినాం. రాజ్యాంగం, ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్, ఇవాళ గ్రూప్ 1 IAS, IPS ఉన్నారంటే అది ఇందిరాగాంధీ పుణ్యం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా. ఆమె చనిపోయి 49 సంవత్సరాలు అయింది. ఈ 49 సంవత్సరాలు దాటి మనం 20 తారీఖు, ఇవాళ 19, రేపు 20, ఇవాళ 20, ఈ రోజు గజెట్ వచ్చింది మీరు ట్రైబల్ కావడానికి. అంటే 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరాలు చేసుకుందామనే టైంలో దురదృష్టవశాత్తు నేను మొన్ననే ముఖ్యమంత్రితోటి మాట్లాడి గోల్డెన్ జూబ్లీ చేయాలి, 50 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు IAS, IPS, Group 1, Group 2, తహసీల్దార్, కలెక్టర్ అయినామంటే రిజర్వేషన్ పుణ్యాన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో అని చెప్పి ముఖ్యమంత్రిని ఒప్పిస్తే నిన్న మొన్న కొంత ఇబ్బంది అయింది. ఇబ్బంది అయితే లంబడోళ్ళని తీసేయాలనేది ఒక మూవ్‌మెంట్ నడుస్తుంది. మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరి గురించి మాట్లాడవద్దు. కోర్టు ఉంది, కోర్టులో నేను చూసుకుంటా. ముఖ్యమంత్రితోటి మాట్లాడినాము. అది ఏ విధంగా చేయాలో హైకోర్టులో కొట్టించేసిన, సుప్రీం కోర్టులో గిట్ట మన అనుకూలంగా వస్తుంది. తర్వాత అందరు శాసనసభ్యులకు ఒక లెటర్ రాస్తా. లెటర్ రాసి మనము 50 గోల్డెన్ జూబ్లీ ఎట్లా చేసుకోవాలి, నియోజకవర్గాలలో చేసి మొత్తం జిల్లా ఉమ్మడి తొమ్మిది జిల్లాలు, ఉమ్మడి నిజామాబాద్ అనుకుందాం, అట్లా ఒక్కొక్క జిల్లాలో ఒక 50,000 మందితోటి మీటింగ్ పెట్టి తర్వాత చలో హైదరాబాద్ ఒక 5 లక్షల మందితోటి పెడితే ఆ దానికి అన్ని ప్రభుత్వాలు కదిలి వస్తాయి. అందుగురించే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ చాలా పని చేసేది ఉంది. వస్తూ వస్తూ నేను tribal welfare minister తోటి మాట్లాడి వచ్చిన, అన్న నేను గిరిజన ప్రాంతాలలో పోతున్నా, నాకు ఒక 50 కోట్లు అంటే 20 కోట్లు ఇచ్చిండు. అది ఎక్కడ పెట్టుకోవాలి ఏంది అది మా మోహన్ నాయక్ కనుక చెప్తే ఒక 5 కోట్లు నేను ఇక్కడ అది డైవర్ట్ చేస్తా. అట్లా అన్ని జిల్లాలకు మనం ఇది చేసుకుందాం. ఏదైతే సేవాలాల్ మహారాజ్ ఉందో దీప ధూప నైవేద్యం రాములు నాయక్ ఇప్పించిండు మీకు. పదవిలో ఉన్నప్పుడు ఏం చేసినాం? 4 సంవత్సరాలు ఉంటే 2 సంవత్సరాలు వదిలేసి వచ్చిన పదవి. ఎవరన్నా సర్పంచ్కు రాజీనామా చేయరు, కానీ నేను ఎమ్మెల్సీకే రిజైన్ చేసి పడేసి వచ్చిన.
నేను ఉన్నప్పుడు తాండాలు గ్రామ పంచాయతీ చేపించిన, తాండాలు గ్రామ పంచాయతీ అయితే కరెక్ట్ కాదన్న, దానికి రెవెన్యూ విలేజ్ చేయాలన్న అప్పుడు కొట్లాట అయిపోయింది. తర్వాత దీపధూప నైవేద్యం ఇప్పించిన, ఇంకా 1855 గుడ్లకు ఇప్పిస్తున్నా. అది ST sub plan కేంచి తీసుకోండి, ఎండోమెంట్లో పైసలు లేకపోతే ST sub plan కేంచి అది గిట్ట అయిపోతుంది. తర్వాత మార్కెట్ కమిటీలో రిజర్వేషన్ ఇప్పించిన, వైన్స్లో రిజర్వేషన్ ఇప్పించిన, సేవాలాల్ మహారాజ్ని ఎవరు గుర్తుపట్టకపోతే సేవాలాల్ మహారాజ్ జయంతి చేయించిన, దానికి సెలవు దినంగా ప్రకటించిన, ఇట్లా రకరకాలుగా పనిచేసేటోళ్ళకు ఎక్కడన్నా అన్యాయం జరిగితే అన్న మాట్లాడుతూ ఉంటాడు అసెంబ్లీలో. నాకు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, కానీ నేను ఆయన అభిమాని. ఉన్న వాస్తవం, పార్టీ లేదు, ఏం లేదు, కుండలు బద్దలు కొట్టినట్లు మాట్లాడతారు. అంటే నిజాయితీ ఉన్నోళ్ళు రాజకీయంలో వచ్చి సంపాదించుకోవాలి, ఇది చేసుకోవాలి అనేది కాదు. రాజకీయంలో వచ్చి మంచి పేరు ఉండాలి, బీదోల ఎంబడి ఉండాలి, బీదోల ఎంబడి ఉండాలి, న్యాయం ఎంబడి ఉండాలి, అన్యాయాన్ని ఎదిరించాలి. వాళ్ళు ఎవరైతే మనకి ఇది చేస్తారో వాళ్ళకు తోడు ఉండాలి, మంచి మార్గం చూపెట్టాలి తప్ప ఎప్పుడు ఎన్నికలు, ఓట్లు అది కాకుండా ఇవాళ మీరు ఈ తాండలో ఇది చేసినందుకు మీ తాండా కమిటీలందరికీ పేరు పేరున ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్, ఇప్పుడు ఇన్ని సంఘాలు నడిచినాయి మీ దగ్గర, ఇన్ని సంఘాలు నడిచినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంఘంలో ఉన్న సభ్యునికి 2 లక్షల రూపాయలు నా డబ్బులతోటి ఇన్సూరెన్స్ చేపిస్తున్నా 1 లక్ష మందికి. ఒక సంఘంలో ఒక సభ్యుడు ఉంటే 2 లక్షల రూపాయలు ఇది చేసిన, ఈ ఇన్సూరెన్స్ కంపెనీలతోటి మాట్లాడిన. అదేవిధంగా దసరా రోజు, విజయదశమి రోజు 50 పడకల హాస్పిటల్ ఎల్బీ నగర్లో 50% డిస్కౌంట్, 50% డిస్కౌంట్. అందులో 35 జనరల్ రూమ్స్, తర్వాత 15 ఐసీయూ రూమ్స్ పెట్టి అందులో ఎవరు వచ్చినా అక్కడ 1,00,000 రూపాయలు అయితే 50,000 రూపాయలకే ఆపరేషన్ చేయాలి అనే ఉద్దేశంతో, సేవాభావంతో అక్కడ ఒక హాస్పిటల్ని ఓపెన్ చేస్తున్నా. 5 సంవత్సరాలు నాకు భగవంతుడు మంచి ఆరోగ్యం కనుక ఇస్తే మీ పేరు మీద ఒక సేవాలాల్ మెడికల్ కాలేజీ తీసుకొస్తాం. ఇటువంటి శాసనసభ్యులు ఉంటే తప్పకుండా ఇది చేస్తాం. అందుగురించే ఎవరన్నా దేశంలో మాకు ఇది కావాలని అంటారు కానీ ఇలా తీసేయండి అని అనరు. ఇది మూర్ఖత్వము. ఎవరో మీటింగ్లు పెట్టి మనం వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి కాకుండా మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇవాళ రేపు సుప్రీంకోర్టు పోతున్నాం, అన్ని విధాలుగా ఇది చేస్తున్నాం. మనం మంచిగా తాండాలలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, తెలివిగా మీరు ఆలోచించండి. సర్పంచ్ ఎన్నికలు వస్తే మనము మూడు గ్రూపులు అయిపోతాం తాండలలో. తాండలలో కూర్చోండి, ఏదో ఒకళ్ళకు ఇనానమస్ చేసుకుంటారా, లేకుంటే ఏం చేసుకుంటారా, లేకుంటే పెద్ద మనుషులు ఎక్కిస్తూ ఉంటారు. అరే నువ్వేం తక్కువ ఉన్నావురా గంగారాం, నీకు ఒకటి పోటీ చేయిస్తారు. అరే రామచంద్ర నువ్వేం తక్కువ, ముగ్గురు 2-2 ఎకరాలు అమ్ముకుంటారు, అయిపోతుంది. సర్పంచ్ అయిన తర్వాత సర్పంచ్ ఇంటికి పోతాం కదా, రోజు చాయ్ తాగిపియాలి, ఒక 3 లీటర్ పాలు పోతుంది, అది ఒక 150 రూపాయలు అవుతుంది. చక్కెర, గ్యాస్, మళ్ళీ 2 ఎకరాలు అమ్ముతాడు. అమ్మి మళ్ళీ హైదరాబాద్లో వాచ్మెన్ పని అది చేస్తాడు. ఏం లేకుండా సేవ చేసేటోళ్ళకు ఇప్పుడు మన సురేష్ రామావత్ మంచి యాక్టివ్ ఉన్నాడు అనుకో. అట్లా యాక్టివ్ మనిషిని ఎన్నుకుంటే బాగుంటుంది. కానీ ఇక భజనకో ఇక సంతకం పెట్టరా ఈడ అటువంటి వాళ్ళని అంటే మీరే లాస్ అవుతారు. దయచేసి మీరు ఏదైతే ఆడుతుర్రో వచ్చే సంవత్సరం రామచంద్ర నాయక్ గారు మీరు ఆర్టీఓ ఉన్నారు, 11,000 రూపాయలు కాకుండా నేను 21,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్గా నా తరఫున, 11,000 కాకుండా 21,000, రన్నర్కి 7,000 ఏదో చెప్తుండే గంగారాం, వాళ్ళకి 11,000. బ్రహ్మాండంగా వాలీబాల్, కబడ్డీ, క్రికెట్, ఖోఖో ఇవి అన్నీ కనుక ఆడిపిస్తే ఈ స్పోర్ట్స్ మినిస్టర్ తోటి సంబంధాలు బాగానే ఉంటాయి నాకు. ఎక్కడ ఏం వచ్చినా అందరితోటి ఇది చేసి ఇది చేద్దాము. పోడు భూముల సమస్య ఉంది, నేను కమిషన్లో మెంబర్ ఉన్నా అన్న ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, నేను రేపు ఎల్లుండి మొత్తం కమిషన్ వస్తుంది. పోడు భూముల సమస్య లెటర్ రాసిన కామారెడ్డి కలెక్టర్కు, నిజామాబాద్ కలెక్టర్కు లెటర్ రాసిన, ఎక్కడైతే ఇది ఉందో మొత్తం డీటెయిల్ తీయండి, ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత పెండింగ్ ఉంది, ఎన్ని పట్టాలు ఇచ్చారు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో, ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది శాసనసభ్యులను, జిల్లా నాయకులను అందరినీ తీసుకొని, ఇక్కడ పార్టీ లేదు ఏం లేదు, ఉమ్మడిగా అందరు కలిసి వీళ్ళకి ఎట్లా పట్టాలు ఇప్పించాలి, వీళ్ళకి ఏం చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఇవాళ మీ గ్రామానికి వచ్చినందుకు మీ బిడ్డగా నేను ఒక ఎక్స్ ఎమ్మెల్సీగానో అగ్రికల్చర్ కమిషన్గానో రాలేదు. అందుగురించే ఆటలలో ఇది చేయాలి. ఆటలు ఆడేటోళ్ళు డిగ్రీ చేసుకొని ఉంటే ఈ స్పోర్ట్స్లో రైల్వేలో కానీ చాలా రకాలుగా ఈ స్పోర్ట్స్లో మనకు ఉద్యోగాలు వస్తాయి. మీరు ఆటలు ఆడుతుర్రు, 10th fail అయినా పర్వాలే, ఆ దానికి ఇంటర్మీడియట్ 10th pass అయ్యి తర్వాత డిగ్రీ ఓపెన్ డిగ్రీ చేసుకుంటా తర్వాత మంచిగా ఇది చేస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకు చదివిపియండి. ఈ ముగ్గురు త్రిమూర్తులను చూడండి. ఆ రోజులలో ఏం లేదు, ఎస్టీ హాస్టల్లో చదివి, ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఉంటే ఇక్కడ పెదవులు పలిగిపోతుండే, లేకుంటే ఈ ఏళ్ళకు గజ్జి ఉంటుండే, ఇది ఎస్సీ హాస్టల్ రా అని అంటుంటే. ఇవాళ ప్రభుత్వం బ్రహ్మాండంగా రెసిడెన్షియల్ పాఠశాలలు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది, మన ఇంట్లో దొరకని అంత వేడి వేడి నాస్తా ఇస్తుంది. ముందుగాల ఒకరోజు ఉపాసం ఉన్న పర్వాలే, పిల్లలను చదివించి ఇవాళ అంబేద్కర్ ORCC 10 లక్షలు ఉంటే దాన్ని 20 లక్షలు చేపించి అనేక ప్రోగ్రాంలు, నేను ఉన్న రోజులు అనేక ప్రోగ్రాంలు, బంజారా భవన్ 200 కోట్లతోటి, మళ్ళీ బంజారా ఒకరికే అట్లా చేయలే. తర్వాత ఆదివాసీ మా మిత్రులు ఉన్నారని అక్కడ ఇది కట్టించిన. ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునైనా మంచి టీం దొరికింది నాకు కామారెడ్డి నిజామాబాద్ జిల్లాల. ఇది ఈ జిల్లాకు ఈ స్ఫూర్తితోటి 33 జిల్లాలు తిరిగి పెద్ద ఎత్తున మనం ప్రచారం చేద్దాం. ఆ రోజు రిజర్వేషన్ కావాలని ఆ రోజులలో 1947 తర్వాత ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రిప్రజెంటేషన్ చేసింది. పార్లమెంట్లో 31 మందితోటి లోకూర్ కమిటీ వేసింది, పార్లమెంట్ కమిటీ వేసింది. 2 సంవత్సరాలు వాళ్ళు అధ్యయనం చేసి ఇది మహారాష్ట్రలో, ఇది తెలంగాణలో ఉంది. 9 జిల్లాలు మనం తెలంగాణలో వచ్చినాం, ఐదు జిల్లాలేమో కర్ణాటకలో పోయినాం, 10 జిల్లాలేమో మహారాష్ట్రలో పోయినాం. నిన్న మహారాష్ట్ర పోయి వచ్చిన. One nation one reservation. ఎందుకంటే అన్న ఇక్కడ మేము కర్ణాటక పోతే షెడ్యూల్ క్యాస్ట్, ఇక్కడ మేము షెడ్యూల్ ట్రైబ్, మహారాష్ట్ర పోతే బీసీ. ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే బోలి. ఎక్కడన్నా ప్రపంచంలో లండన్ పో, అమెరికా పో, అందు గురించి ఒక మూవ్‌మెంట్ లేపుతున్నా, One nation one reservation. మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ప్రధానమంత్రి అంటాడు one nation one election అంటుండు. నేను వన్ నేషన్, మేము ఇక్కడికి నుంచి అక్కడ పిల్లల్ని ఇస్తే మేము షెడ్యూల్ క్యాస్ట్ అయిపోతాం, మహారాష్ట్రలో పోతే బీసీ అయిపోతాం, ఇక్కడ పిల్లల్ని తీసుకొస్తే ఎస్టీ అయిపోతాం. ఇది అన్ని కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ దాని మీద పోరాడుతుంది, కొట్లాడుతుంది. మీకు one nation one reservation ఇచ్చే వరకు, 10% ఇంప్లిమెంటేషన్ అయ్యే వరకు, మన పిల్లలకు బ్యాక్లాగ్ వేకెన్సీ వచ్చే వరకు ఏ ప్రభుత్వం అన్నా ఉండదు. నేను మొన్న చెప్పిన నా ఇంటర్వ్యూలో, ఇంకో ఆమెను కనుక తీసుకువస్తే నేను పార్టీకి రాజీనామా చేసి బయటికి వస్తా అని చెప్పిన. ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న మనుషులకు పదవులు ఇంపార్టెంట్ కాదు, మీరు ఇంపార్టెంట్. మీరు మా సైన్యం. ఆ రోజు కత్తులతో పొడుచుకొని రాజ్యం తీసుకునేటోళ్ళు. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బ్యాలెట్ తోటి తీసుకోవాలి. 69 నియోజకవర్గాలలో మా కిషన్ సింగ్ చెప్తూ ఉంటాడు, 69 నియోజకవర్గాలలో మీరు గెలుపు ఓటమికి ఉన్నారు. 25 నుంచి 60 వేల ఓట్లు ఉన్నాయి. ప్రభుత్వానికి మీరు అందరూ ఒక జాగాలో వస్తే ఉట్టంటే ఉట్టు, సిట్ అంటే సిట్ అనే ప్రభుత్వాన్ని తయారు చేసే శక్తి మీ దగ్గర ఉంది. కానీ ఇంత సారకో, కూరకో, కారకో మీ ఓట్లు అమ్మకండి. మీ ఓట్లు కనుక అమ్ముకుంటే 5,000 రూపాయలు ఇస్తాడు మీకు. 5,000 రూపాయలు సంవత్సరానికి 365 రోజులు, 5 సంవత్సరాలకు 1825 రోజులు, డివైడెడ్ బై 5 రూపాయలు చేస్తే 3.5 రూపాయలకు మీరు ఓటు అమ్ముకుంటున్నారు. బాబాసాహెబ్ అందు గురించే ఇచ్చిందా ఆలోచన చేయండి.
తాండాలలో నేను తాండా కమిటీలు, బూత్ కమిటీలు, తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జ్, తర్వాత నాయక్ కార్బారికి ఒక టీము, తర్వాత పూజారీలది ఒక టీము. అంతకుముందు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎక్కడనో కూర్చొని ఏమో చేసేటోళ్ళు. కానీ ఇవాళ యూత్ వింగ్, మహిళా వింగ్, విద్యార్థి వింగ్, రకరకాల వింగులు చేస్తున్నాం. ఇది మీ ఆశీర్వాదంతో ఇవాళ నేను వచ్చినందుకు నా జీవితం ఇక్కడ ఈ తాండల గుర్తింపు ఉంటుంది. ఎక్కడైనా నేను పుస్తకం రాసుకుంటే ఈ తాండ పేరు, ఇక్కడ కబడ్డీ ప్లేయర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.